రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ముఖ్యమంత్రి గారి నాయకత్వం, దామోదర్ రాజనరసింహ నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం, నిర్మలా జగ్గారెడ్డి గారి నాయకత్వం, రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు జై కాంగ్రెస్.
అట్లా దూరం రండి మనం.
ఒక కండక్టర్ కండక్టర్ నువ్వే పెట్టాలి.
నా పేరు కృష్ణమూర్తి, నేను సంగారెడ్డి డిపోలో ఏడీసీగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మా ఆర్టీసీని ఆదుకొని మొన్ననే ఇరవై ఒక్క శాతం ఫిట్మెంట్ ఇచ్చినందుకు మా సంగారెడ్డి డిపో కార్మికుల తరఫున, మా అధికారుల తరఫున వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిన్ననే మా అన్ని సంఘాలను హైదరాబాద్లో పిలిపించుకొని పెద్ద మీటింగ్ పెట్టడం జరిగింది. దా దాంట్లో సీఎం గారు హామీలు ఇచ్చినాడు, అందరినీ ఆదుకుంటాను, వన్ బై వన్ ఆర్థికపరమైన సమస్యలు ఉన్నాయి, శాఖాపరమైన సమస్యలు ఉన్నాయి, అందరికీ ప్రతి ఒక్కరికి వివరించి మిమ్మల్ని అందరినీ ఆదుకుంటా, కడుపులో పెట్టుకుంటా. గత ప్రభుత్వము ఆర్టీసీని నిర్వీర్యం చేసి భ్రష్టు పట్టించింది. మా ఆర్టీసీ అధోగతి పాలైంది. మాకు ఒక్క రూపాయి ఇన్కమ్ లేకుండా, జీతం పెంచకుండా మమ్మల్ని నానా రకాలుగా హింసించింది. మేము ఆ ప్రభుత్వం పోవాలని కంకణం కట్టుకొని ఆ ప్రభుత్వాన్ని మా కార్మికులంతా ఓడగొట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెచ్చినాం. సీఎం రేవంత్ రెడ్డి గారిని సీఎం కావాలని కోరుకున్నాం. ప్రస్తుతం సీఎం సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ఆదుకొని ట్వంటీ ఫోర్ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చినాడు. బహుశా నిన్న మీటింగ్లో మా నాయకులు కూడా ఇంకో నాలుగు పర్సెంట్ పెంచమని రిక్వెస్ట్ చేసినారు. రేపు పన్నెండు తారీఖు నాడు క్యాబినెట్ మీటింగ్లో మీ ఆలోచనను బట్టి మేము కూడా ఆలోచించి చెప్తామని చెప్పి చెప్పడం చాలా సంతోషకరం. దానికి మా ప్రత్యేకంగా సీఎం గారికి, క్యాబినెట్ మినిస్టర్లకి అందరికీ సంగారెడ్డి డిపో తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, పొన్నం ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు మరియు మా ప్రియతమన ఎండీ గారికి కూడా మా సంగారెడ్డి డిపో కార్మికుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
తెలంగాణ యావత్ ప్రజా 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 ప్రజలకందరికీ కూడా ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని చెప్పి మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మొట్టమొదటి పథకము, మొట్టమొదటి స్కీమ్ ఆర్టీసీ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ద్వారా ఆర్టీసీ ద్వారా స్టార్ట్ చేసి ఈరోజు అన్ని స్కీమ్లు కూడా విజయపథంలో నడుస్తున్నాయంటే ఈరోజు ఆర్టీ సంస్థ ఆర్టీసీ సంస్థ యొక్క మంచి శుభపరిణామం అని చెప్పి ఈ ఈ విధంగా మేము తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా, ఒక ఇల్లు కట్టినా, ఒక బిల్డింగ్ కట్టినా, ఒక పార్టీ పెట్టినా కూడా ఒక మంచి పరిణామం తీసుకొని పెడతాం. కానీ ఈరోజు రాష్ట్ర రవాణా సంస్థ ద్వారా ఆర్టీసీ ద్వారా ఒక మంచి కార్యక్రమం తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్టీసీ ఆర్టీసీలో మహిళలందరికీ ఉచిత బస్సు ఏర్పాటు చేసి ఈరోజు ఐదు పథకాలకు ఇవాళ నాంది పలికింది ప్రభుత్వం. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఆర్టీసీలో చేసే ఉద్యోగాల ఉద్యోగస్తులకు ఇరవై ఒక్క పర్సెంట్ ఫిట్నెస్ ఇవ్వడమే కాకుండా వాళ్లకు ఇంకా అన్ని సౌకర్యాలు కలిగించమని చెప్పి నిన్నటి నిన్నటి జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంలో ఈరోజు ఆర్టీసీ బస్ డిపోలో డిఎం గారి అధ్యక్షతన వాళ్ళ యూనియన్ తరపున పల్లె కృష్ణమూర్తి, ఆర్టీసీ సంబంధించిన కార్మికులు, ఆర్టీసీ సంబంధించిన కండక్టర్లు, మహిళా కండక్టర్ అందరి పక్షాన ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన సంబరాలు చేసుకుంటూ ముందు ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రామరాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇంటింటి సౌభాగ్యంలాగా వెలుగుతుందని చెప్పి మనసారా కోరుకుంటూ ప్రజలందరూ దీవెనలు ఉండాలని చెప్పి ముందు ఐదు వందల గ్యాస్ సిలిండర్తో స్టార్ట్ చేసి ఈరోజు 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 ఆర్టీసీ కార్మికుల వాళ్ళు తీసుకొచ్చినాం. రేపు వచ్చే ఈ రేపు వచ్చే ఈరోజు ఇందిరమ్మ ఇండ్లకు నాంది పలుకుతున్నాం. పదకొండవ తారీఖు నాడు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భద్రాచలంలో ఈరోజు ఇండ్ల ఇండ్ల పథకం స్టార్ట్ చేస్తున్నాం. రేపు గృహ రేపు రేపు అందరి మహిళలకు రెండు వేల ఐదు వందల స్కీమ్ స్టార్ట్ చే స్టార్ట్ చేస్తున్నాం. కాబట్టి ఒకటే హెచ్చరిక ప్రతిపక్ష పార్టీకి, అనుకున్న అనుకున్నట్టుగా వంద రోజులలో నిజమైన ప్రభుత్వం, స్వచ్ఛమైన ప్రభుత్వం ఇచ్చినాం కాబట్టి నిజమైన పాలన అందిస్తాం. ఈరోజు ప్రజలకు కానీ అధికారులకు కానీ నిజమైన పాలన అందిస్తామని చెప్పి ఈ ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నా. జై కాంగ్రెస్! ఈ స్కీమ్ ప్రకటించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అలాగే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయిన పొన్నం ప్రభాకర్ గారికి, సజ్జనార్ గారు ఎండి సజ్జనార్ గారికి కూడా లాభాల బాటలు తీసుకొచ్చి మళ్ళొక్క విషయం మీకు గుర్తు చేస్తున్నాం. గత ప్రభుత్వంలో మేడారం జాతరకు పదహారు వందల బస్సులు మాత్రమే వెళ్ళినాయి. కానీ ఈసారి ఆరు వేల బస్సులు పంపించినాం. ఆరు వేల బస్సులు మహిళలు వెళ్తున్నారంటే ఎంతో శుభ శుభ శుభపరిణామం. ఆరు వేల మంది బస్సు మహిళలు వెళ్ళినారంటే వీళ్ళందరికీ కూడా దైవ దర్శనం చేపి తీసుకొచ్చామంటే రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వ అందరూ కూడా మీరందరూ మనం అందరూ రుణపడి ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. జై.
మరి నిన్న ఆర్టీసీ కార్మికులకు ఇరవై ఒక శాతం ఫిట్మెంటు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఆ హామీ మేరకు నెరవేర్చడం జరిగింది. ఇక్కడ కార్మికులందరూ ఆర్టీసీ డిపో ముందు సంగారెడ్డి కార్మికులందరూ కూడా ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఉద్యోగ కార్మికులకు మేలు చేసే ప్రభుత్వం అని మరోసారి నిరూ నిరూపించుకున్నారు. మరి సంగారెడ్డి డిపో త కార్మికుల తరఫున, కార్యకర్తల తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన రవాణా శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారికి, మరి ఎండి గారికి అందరికి కూడా మా సంగారెడ్డి డిపో కార్మికుల తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రెడ్డి ఈరోజు డిపో ఆధ్వర్యంలో సంబరాలు చేసుకోవడం జరిగింది. మన గౌరవ సీఎం గారు మరియు గౌరవ పొన్నం ప్రభాకర్ గారు మరియు ఎండి సజ్జనార్ గారు అందరూ కూడా ఆర్టీసీ కార్మికుల యొక్క ఎన్నో సంవత్సరాల నుంచి కోరికైనటువంటి ఈ పిఆర్సీని ట్వంటీ వన్ పర్సెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బాండ్కు సంబంధించినటువంటి అమౌంట్ కూడా రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా డిపో ఆధ్వర్యంలో ఈరోజు సంబరాలు చేసుకుంటా ఉన్నారు, మిఠాయిలు పంచిపెట్టుకుంటా ఉన్నారు ఇప్పుడు. కాబట్టి ఈ తరపున అందరు మా కార్మికుల అందరి తరపున, సిబ్బంది తరపున గౌరవ ముఖ్యమంత్రి గారికి మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారికి, మా ఎండీ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు.